Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
4.5 ఏళ్ల పరిపాలన జగన్ది ఎలా ఉందండి? బాగుందా?
చాలా బాగుంది. 4.5 సంవత్సరాల పరిపాలన జగన్ది బాగానే ఉందండి. బాగా అమ్మఒడి ఈ కార్యక్రమాలన్నీ ఆయన ఇచ్చిన మేనిఫెస్టో మొత్తం అంతా బాగా అందించాడు జనానికి. అందరి గుండెల్లో బాగా నాటుకుపోయాడు. బాగుంది,
మరి ఎలక్షన్ కోడ్ కూడా వచ్చేసిందండి. జనాల్లోకి మళ్ళీ జగన్ గారు ఇంతకు ముందు ఎలా అయితే పాదయాత్ర చేశారో మళ్ళీ ఆయన బస్సు యాత్రతోటి ప్రజల్లోకి వస్తున్నారు. మరి ప్రజలందరూ ఆయన్ని ఎలా ఆదరిస్తున్నారండి?
చాలా బాగా ఆదరిస్తున్నారు. చంద్రబాబు నాయుడు యాత్రకి దీనికి పోలిస్తే నక్కే నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. చూస్తున్నాం కదండి, మన టీవీలో చూస్తున్నాం. అసలు ఎక్కడికక్కడే అసలు జనాల బస్సుకు అడ్డం పడిపోయి అసలు ఆయన కూడా బస్సు దిగొచ్చి ఆ జనాల్ని, ఆ ముసలోళ్ళని, వాళ్ళని అసలు పలకరిస్తాం, వాళ్ళని వికలాంగుల దగ్గరికి పోయి వాళ్ళని పలకరిస్తాం, పిల్లల్ని దగ్గరికి తీసుకోవటం, మీ సమస్య ఏంటమ్మా, మీరేంటమ్మా అని. అసలు బస్సు దిగి వస్తున్నాడు, పైన టాప్ మీద నుంచి కింద దిగి వస్తున్నాడు, దిగొచ్చి పలకరిస్తున్నాడు పిల్లల్ని, ముసలోళ్ళని వాళ్ళని పలకరిస్తుంటే జనాలు అసలు పులకరించిపోతున్నారు. అబ్బా అసలు ఏంటి ఇంత ఇదిగా ఉండడు. అప్పుడు పాదయాత్రలో ఎంత స్పందన వచ్చిందో అంత స్పందన ఉంది ఇప్పుడు.
మరి అంత స్పందన ఉందంటున్నారు. మరి అంటే సీఎం అయిన తర్వాత ఆయన అసలు బటన్ నొక్కే సీఎం అయ్యాళ్లే కానీ ప్రజల్లోకి రాలేదు అని చెప్పేసి అని అంటున్నారు. మరి ఇప్పుడు మళ్ళీ ప్రజల్లోకి వస్తున్నారు, కేవలం ఓట్ల కోసమే వస్తున్నారంటారా ప్రజల్లోకి?
ఏమండి, బటన్ నొక్కింది జనాని కోసమే, జనం కోసమే బటన్ నొక్కాడు. ఆ జనం అంతా ఏమైపోతారో ఈయన గుండెల్లో పెట్టుకున్నారు. ఆ నొక్కిన బటను ప్రతి వాళ్ళకి గుండెల్లోకి వెళ్ళింది. ఆ బటను ఆ గుండెల్లో పెట్టుకున్నారు ఈయన్ని. అదంతా ఇప్పుడు చూపిస్తున్నారు,
ఆ అభిమానం అంతా
ఆ అభిమానం అంతా ఇప్పుడు చూపిస్తున్నారు. మరి ఆ బటన్ నొక్కింది వాళ్ళ గుండెల్లోకి వెళ్ళిపోయింది. గుండెల్లో చిరస్థాయి గుండిపోతాడు ఆయన. ఇప్పుడు బస్సు యాత్రలో చూపిస్తున్నారు ఆ అభిమానం అంతా. అది
మరి అంతేకాదండి, నిన్న ఒక వీడియో చూసినట్టయితే ఒక కుటుంబం వచ్చి ఆయన కోసం ఎదురు చూస్తుంది. ఒక చిన్న పాపకి 16 కోట్ల రూపాయలు విలువ చేసి ఇంజెక్షన్ చేయించారంట సీఎం గారు.
అవును
అసలు అది చెప్పి అసలు ఆ కుటుంబం వాళ్ళ పాప బ్రతికింది అని చెప్పేసి ఎంతో సంతోషపడుతున్నారు. గత ప్రభుత్వాల్లో అసలు ఇలాంటివి జరిగినాయండి?
అవును. అసలు గత ప్రభుత్వంలోనండి నేను చూస్తున్నాను, నిన్న వీడియో చూశాను. చంద్రబాబు నాయుడు వికలాంగులు, ఒక అమ్మాయి వికలాంగులు వస్తే కూర్చుని, ఆ అమ్మాయి కాళ్ళు లేవు, నుంచుంటే చంద్రబాబు నాయుడు ఇటు నుంచున్నాడు. నిన్న వికలాంగులు వస్తే నిన్న జగన్ గారు ఇటు కూర్చున్నాడు, వాళ్ళతో పాటు కింద కూర్చున్నాడు. అదండి గొప్ప, వాళ్ళతో పాటు కింద కూర్చున్నాడు ఈయన సీఎం, వాళ్ళతో పాటు కింద కూర్చున్నాడు. అప్పుడు చంద్రబాబు నాయుడు సీఎం కూడా కాదు, వాళ్ళతో పాటు కింద కూర్చోవాలా. గొప్పతనం ఎవరిది?
జగన్.
జగన్ది. అట్లాంటి వాడు వాళ్ళకి ఆ ఇంజక్షన్ చేయించి బతికిచ్చాడంటే గొప్ప దేవుడేనండి.
అదే ఒక 16 కోట్లు అంటే అసలు జనం మీద ఇన్వెస్ట్ చేయొచ్చు, ఏదో ఒకటి ఒక ఇలాంటివి చేయొచ్చు. కానీ ఒక పసిపాప, ఒక 6 నెలల 7 నెలల పాపకి 16 కోట్ల విలువ చేసే ఇంజెక్షన్ ని ఆయన చేయించారంటే అది అసలు
అవును, మరి దేవుడి కింద లెక్క. ఆయన అసలు దేవుడి కింద లెక్క వేసుకుంటారు వాళ్ళు. అసలు ఎంత ఫీల్ అయ్యి ఎంత అనుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళు దేవుడి ఫోటో పెట్టుకోరు, ఈయన ఫోటో పెట్టుకుని పూజించుకుంటున్నారు వాళ్ళు. అంతే.
అదే చెప్పారు వాళ్ళు.
అవును అవును. అది నిన్న చూపిస్తున్నారు.
మరి మరి అవును
ఆ బాబుకి 3 సార్లుగా 3 ఐటెంలుగా సర్జరీలు 3 సార్లు చేయాలంట.
అవును
ప్రతిసారి 5 లక్షలు, ప్రతిసారి 5 లక్షలు అవుతాయి అన్నారు. 3 సార్లుగా చేయాలన్నారు. ఆ బాబుని భుజం మీద ఎక్కించుకొచ్చారు వాళ్ళు. ఆ తండ్రి, నాయన నువ్వు నీ మూలానే మా అబ్బాయి బతికాడని నా అబ్బాయిని చూపిస్తున్నారు భుజం మీద ఎక్కించుకుని.
అవును.
జగన్ స్టేజ్ దిగొచ్చి వాళ్ళతో పాటు ఫోటో దిగాడు.
మరి ఇంతకుముందు ఎవరైనా చెప్తే మాకు మంచి జరిగింది, అది జరిగింది, ఇది జరిగింది అని చెప్తే వీళ్ళంతా ఏంటి పేటిఎం బ్యాచ్ అది ఇది అని చెప్పేసి అనేవాళ్ళండి, పేటిఎం బ్యాచ్లు చెప్తున్నారని. మరి ఇవి ప్రత్యక్షంగా మన కళ్ళకు కనిపిస్తున్నాయి ఇవన్నీ. మరి ఇవన్నీ పేటిఎం అని అంటారా?
పేటిఎం బ్యాచ్ ఇదివరకు వాళ్ళు పెట్టుకున్నారు కదా పేటిఎం బ్యాచ్ పెట్టుకుని ఆ స్టూడియో కెమెరాల ముందు తీసుకొచ్చి అవి చూపించారు. అట్టాగే అనుకుంటున్నారు. రియల్గా కనపడుతున్నాయిగా. వాళ్ళ పచ్చ మీడియా ఉందిగా, ఆ పచ్చ మీడియా కన్నా కళ్ళు కనపడుతున్నాయిగా. ఆ రామోజీరావుకి 80 ఏళ్ళు 90 ఏళ్ళు వచ్చినాయి. ఆడికి సిగ్గుశారం లేకుండా అన్ని అబద్ధాలే రాస్తున్నాడు. అవి కళ్ళు కనపడతలేదా? కాటికి కాళ్ళు చాపాడు. ఎందుకు ఇట్లా రాస్తాడు? ఈ బిఎన్ఆర్ ఈడికి కనపడతలేదా? రాధాకృష్ణకి కనపడతలేదా కళ్ళు? ఏమండి అసలు రియల్గా కనపడతలేదా? కళ్ళు కనపడతలేదా రాధాకృష్ణకి కానీ వాళ్ళకి కానీ?
ఓకే అండి. మరి అంతేకాకుండా మరి ఇప్పుడు నారా లోకేష్ గారు మళ్ళీ మంగళగిరిలో పోటీ చేస్తున్నారండి. ఇటు చూస్తేనేమో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు. మరి అక్కడేమో వంగా గీత గారు వైసీపీ నుంచి లేడీ, ఇక్కడేమో తన పేరు లావణ్య గారు పోటీ చేస్తున్నారండి. మరి లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు గెలిచే ఛాన్స్ ఉందంటారు?
ఇద్దరు ఆడవాళ్ళ మీద ఓడిపోయారని అపవాది మోస్తారు, ఆడదాని మీద ఓడిపోయాడని అపవాదు ఇద్దరూ మోస్తారు.
అవునంటారా?
అది మాత్రం కన్ఫర్మ్, గ్యారంటీ.
అదేంటండి మంగళగిరిలోనేమో ఈయనకి గతంలో ఆయన మంత్రి చేశారు, మంచి పేరు ఉంది.
మంత్రి ఏం చేశాడండి? ఎక్కడ గెలిచి మంత్రి చేశాడు? ఊరకనే వచ్చి నేను మంత్రి ఇచ్చానని చెప్పి ఆ మంత్రి చేపించుకున్నాడు వాళ్ళ కొడుకుకి. మా మంత్రి ఎక్కడ గెలిచి మంత్రి చేశాడు? అది ఏమైనా చేశాడు? మంత్రి చేసి ఏమైనా ఉపయోగం ఉందా? ఏమీ లేదు. అన్నిటి మీద సంతకాలు, దొంగ సంతకాలు చేశాడు. ఇప్పుడు అయ్యే ఇరుక్కున్నారు.
మరి ఇప్పుడు నారా అదే భువనేశ్వర్ గారు వచ్చేసి ఆమె యాత్ర చేస్తున్నారు, ఆమె తిరుగుతున్నారు మంగళగిరిలో. మొన్నేమో లోకేష్ గారి భార్య తిరిగారు, బ్రాహ్మిణి తిరిగారు. మరి వీళ్ళందరినీ చూసి ఓట్లు వేయరంటారా?
న్యాయం చేయమంది, న్యాయం చేయమంది, న్యాయం చేయమంది కదా. న్యాయం జరిగిద్ది రేపు. న్యాయం చేస్తారు జనం, న్యాయం చేస్తారు.
ఎవరికి న్యాయం చేస్తారంటారు?
ఈ దొంగ సర్టిఫికేట్లు పెట్టి బయటకు వచ్చాడు, దొంగ సర్టిఫికేట్లు పెట్టి బయటకు వచ్చాడు. ఆ ఇచ్చిన డాక్టర్లు ఒక దొంగలు డబ్బులు దొబ్బి ప్రైవేటు డాక్టర్ ఇచ్చిన సర్టిఫికేట్ని కోర్టు యాక్సెప్ట్ చేసింది. రేపు చాలా మంది ప్రైవేటు సర్టిఫికేట్లు చేస్తే కోర్టు యాక్సెప్ట్ చేయాలి, కోర్టును మనం నిందించకూడదు అనుకో ఇచ్చారు. మరి ఆ సర్టిఫికేట్ నాకు గుండె బచ్చం పడింది, నాకు గుండె నొప్పి వచ్చింది, ఈ దొంగ సర్టిఫికేట్లు పెట్టి బయటకు వచ్చి స్టేజీల మీద డ్యాన్స్ చేస్తున్నాడు. ఇప్పుడు ఏమి లేదు. మరి అంబులెన్స్ పక్కన ఉండాలి, నాకు అంబులెన్స్ పక్కన ఉండాలి, ఈ పక్కన ఉండాలి, నాకు నేను లేకలేను, నా గుండెకి బెచ్చం పడింది అన్నాడు. ఇప్పుడు స్టేజీల మీద ఎట్లా డ్యాన్స్ చేస్తున్నాడు, ఇప్పుడు ఎట్లా స్టేజీల మీద చెబుతున్నాడు దొంగ సర్టిఫికేట్లు పెట్టి.
అవునండి, మన స్టేజీ మీద కూడా మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారు. చూసినట్టయితే మరి ఆడవాళ్ళని అమ్మ మీ భర్తలకు అన్నం పెట్టమాకండి, టీడీపీకి ఓటేస్తానంటేనే అన్నం పెట్టండి, ఇంటికి రానివ్వండి అని అంటున్నారు. దాన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు కుటుంబాలకు పెట్టాడు, కుటుంబాలకు తగాదాలు పెట్టాడు, జగన్ కుటుంబాలకు తగాదా పెట్టాడు, ఇప్పుడు ఒక హరికృష్ణ కుటుంబాలకు తగాదాలు పెట్టాడు, ఇప్పుడు మొగుళ్ళకి పేళ్ళకు తగాదాలు పెడుతున్నాడు, ఇప్పుడు మొగుళ్ళు పెగాళ్ళకు తగాదాలు పెడుతున్నాడు. ఇప్పుడు ఏంటి, పోయి మీ మొగుళ్ళని అన్నం పెట్టమనండి, ఇంట్లో రాని బాకండి,
టీడీపీ
టీడీపీకి ఓటు అయిపోతే అన్నాడు కదా. ఇప్పుడు ఈయన ఇంటికి పోతే ఈయన పిల్లం అట్టగా చేస్తున్నాం. మరి మాకు మేము అర్థం చేసుకోవడం ఏంటంటే ఇంటికాడ ఆయన భార్య అట్టగా మాట్లాడుతుందేమో అని అనుకుంటున్నాం మేము. ఇది తీసుకొచ్చి ఇక్కడ చదువుతున్నాడు ఏమో అనుకుంటున్నాం. ఏ పెళ్ళమైనా ఏ మొగుడికైనా అన్నం పెట్టకుండా ఉంటుందండి? ఏ మొగుడిని ఎవరు బాగొట్టుకుంటారండి అన్నం పెట్టకుండా చెప్పండి? పోయి అంత వయసు వచ్చింది, సిగ్గు శారం ఉండాలిగా ఆ మాట మాట్లాడటానికి. 3 సార్లు సీఎం చేశాడా, ఇలా పిల్లల్ని అన్నం మొగుడికి అన్నం పెట్టొద్దని చెబుతాడా? సిగ్గు శారం ఉండాలిగా అసలు. 3 సార్లు సీఎం చేసి, 3 సార్లు సీఎం చేసి మొగుళ్ళకి అన్నాలు పెట్టొద్దు, తెలుగుదేశానికి ఓటేయిపోతే అని చెబుతాడండి ఎవడన్నా అసలు?
మరి ఆయన చెప్తున్నారు. మరి అదే కాకుండా తమ్ముళ్ళు, మరి ఈ ప్రభుత్వం ఏమో నాణ్యమైన మద్యం తీసుకురావట్లేదు, కల్తీ మద్యం తీసుకొచ్చింది సొంత, అంటే జగన్ సొంత బ్రాండ్లతోటి. మరి ఈసారి మన ప్రభుత్వం వస్తే నాణ్యత గల మద్యం తీసుకొస్తాము, ఫ్రీగా ఇస్తాం మద్యం అంటున్నారు, తాగండి అంటున్నారు.
ఏమండి, జగన్ ఏమో నాణ్యమైన విద్య అంటున్నాడు, నాణ్యమైన వైద్యం అంటున్నాడు, నాణ్యమైన విద్య అంటున్నాడు జగను. ఈయన ఏమంటున్నాడు, నాణ్యమైన ముందెత్తాను అంటున్నాడు. తాగండిరా, రోడ్ల మీద పడిపోండిరా, మీ పెళ్ళిళ్ళు అవ్వక మీ పెళ్ళిళ్ళు చేసుకోబాకండి, ఎవడు పిల్లని కూడా ఈడు, తాగండిరా రోడ్ల మీద పడండిరా అంటాడు. ఈయన చెప్పేది అదే. ఏమంటే స్టేజీల మీద పోయి ఒక నాయకుడు అయి ఉండి 30 సంవత్సరాల అనుభవం ఉండి, 40 సంవత్సరాల అనుభవం ఉండి తాగండి రా.
40.
తెలుగుదేశం వాళ్ళ కార్యకర్తల కన్నా సిగ్గు ఉండాలి.
ఆ మాట మాట్లాడుతున్నాడంటే ఆ మాట మాట్లాడుతున్నాడు మా నాయకుడు ఇచ్చి ఏం మాట్లాడుతున్నాడు? సిగ్గు శరం లేకుండా మా నాయకుడు అదేం మాటలు మాట్లాడుతున్నాడని ఆ కార్యకర్తలైనా సిగ్గుపడాలి. ఏం మాట్లాడుతున్నాడు? 40 సంవత్సరాల అనుభవం ఉండి ఆ తాగండిరా మధ్య మంచి మందు ఇస్తాను అంటాడా? మూడు సార్లు ముఖ్యమంత్రి చేసి ఆ మాట అనొచ్చా? అసలు తప్పు కదండి. దేవుళ్ళు అని అనొచ్చా? మగుళ్ళు అన్నాలు పెట్టబాకండి, మంచి మందు ఇస్తా తాగండి, స్టేజీ మీదకి వచ్చి ఆ మాటలు ఏమంటే నేను మంచి పనులు చేస్తా, జగన్ కన్నా ఎక్కువ మంచి పనులు చేస్తా, నాకు ఓటేయండి, జగన్ ఏదో చేశాడు నేను వాటికన్నా ఎక్కువ మంచి పనులు చేస్తాను అనాలి. అంతేకాండి నేను మందు మంచిది ఇస్తా తాగండి, మా మొగుడికి అన్నాలు పెట్టబాకండి.
కాదండి, అసలు ఈ బ్రాండ్లన్నీ జగన్ గారు తీసుకొచ్చారంటున్నారు. ఈ బ్రాండ్లన్నీ జగన్ గారు వచ్చాక వచ్చినాయా?
బ్రాండ్లన్నీ చంద్రబాబు నాయుడు వచ్చిన బ్రాండ్లు, ఈ దొంగ బ్రాండ్లు అప్పుడు తెచ్చాడు. అప్పుడు తెచ్చిన బ్రాండ్లు ఇవన్నీ కావాలంటే నా దగ్గర లిస్ట్ ఉంది, ఇంటికాడ తెస్తా. ఈ బ్రాండ్లన్నీ, ఈ బ్రాండ్లు మొత్తం చంద్రబాబు నాయుడు ఉన్న బ్రాండ్లు అయ్యి. ఇప్పుడు ఏమో ఏళ్ళ మీద నెడుతున్నాడు, ఇవన్నీ పక్క వాళ్ళ మీద నెడతాం అలవాటేగా.
మరి సరేనండి, మరి ఇవన్నీ కాకుండా ఈసారి జగన్ గారిని పులివెందుల్లో ఓడిస్తానంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. పులివెందుల్లో ఓడిస్తానంటున్నారు.
ఈయన కుప్పంలో ఓడిస్తారుగా, అందుకని నేను పులివెందుల్లో ఓడిస్తాను అంటున్నాడు. పులివెందుల్లో జగన్ ఓడిస్తారా? పొమ్మనండి, ఇప్పుడు పోయి ఆడ మీటింగ్ పెట్టమానండి.
అదేంటండి అసలు కుప్పంలో నేను కాదు అంటే అభ్యర్థి నేను నుంచోను, నా పార్టీ తరపున ఎవరిని నుంచోబెట్టినా జగన్ ఓడిస్తానంటున్నారు.
అదే ఇప్పుడు ఇల్లు కట్టుకుంటున్నాడు కుప్పంలో. ఇన్నాళ్ళ నుంచి కుప్పంలో ఇల్లు కట్టుకోవాలి, ఇప్పుడు ఇల్లు కట్టుకుంటున్నాడు. కుప్పానికి ఏమన్నా గుప్పిడి మట్టి వేసాడా ఏనాడన్నా? కుప్పంలో ఏనాడన్నా గుప్పిడి మట్టి వేసాడా? నీళ్ళు తెచ్చాడా? ఒక చెరువులో నీళ్ళు పెట్టాడా? ఒక రోడ్డు పోసాడా? ఒక ఆర్పిఐ ఏదన్నా పంచాయతీ అక్కడ స్కూల్ కట్టలా ఇంతవరకు. స్కూల్ మంచిగా పిల్లలు పాసు పోతానికి కూడా లెట్రిన్ లేదాడ ఆ స్కూల్లో కుప్పంలో. ఇప్పుడు జగన్ వచ్చినా బాగు చేశాడు ఆ స్కూళ్ళన్నీ. సిగ్గుశారం ఉండాలి కత్తి
మరి నారా భువనేశ్వరి గారు కూడా ఈసారి గెలిపించండి అని చెప్పేసి ఆవిడ కూడా తిరుగుతున్నారు కదండి.
తిరుగుతుంది. నిన్న గన్నవరం కూడా వచ్చింది. ఆ జనసేన బెలవలేదంట, వాళ్ళ గురించి చెప్పలేదంట. ఆడు నిన్న రిజైన్ చేశాడు, మా గురించి అసలు చెప్పలేదు, అది మేమెందుకు పోతామండి టీడీపీ వాళ్ళ వైపుకి, మాకు అసలు అవసరం లేదని నేను రిజైన్ చేశాడు జన సైనికుడు ఆ నాయకుడు.
మరి జన సైనికులు అనేక చోట్ల మరి పాపం అంటే సీట్లు ఇస్తారేమో అనుకుని వాళ్ళు ఇన్నాళ్ళ నుంచి కష్టపడి పార్టీలో తిరిగి మరి వాళ్ళకి సీట్లు ఇవ్వకపోవడం వల్ల
ఆ జన సైనికుడు ఆ పవన్ కళ్యాణ్ ఒక అమాయకుడు. నేను మొన్న ఎప్పుడు మా దగ్గరికి వస్తే చెప్పా కూడా, చంద్రబాబు నాయుడు పెద్ద ముదురు, నిన్ను ముంచేస్తాడు అని చెప్పా. ఈయన జన సైనికుడు శుభ్రంగా ఆయన మాటలు విని, ఎవరి మాటలు, ఆ సీనియర్ నాయకుడు మాటలు, ఆ సీనియర్ నాయకుడు హరిరామ జోగి మాటలు విని,
హరిరామ జోగయ్య గారు.
ఈయన నిన్న దీంట్లోకి వచ్చాడా,
హరిరామ జోగయ్య గారి కొడుకు కూడా వైసీపీలో జాయిన్ అయ్యారు.
వచ్చాడు. హరిరామ జోగి మాటలని వీళ్ళ మాటలు ఇంకా సీట్లు అడిగి నేనే ముఖ్యమంత్రిని అవుతానని అడుక్కుంటే ఓట్లు కాసిన పడతాయి. ఏమీ లేకుండా ఆ పక్కన చేరాడు నాదెండ్ల మనోహరం. నాదెండ్ల మనోహరల్లా ఈడు ఇస్తేనే ఈ పార్టీని తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడులో కలపాలని. నాదెండ్ల మనోహరం బయటికి రాడు, మీడియా ముందుకు రాడు, ఎక్కువ మాట్లాడు. సైలెంట్గా పవన్ కళ్యాణ్ తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడులో కలిపేయాలి. ఈ నాయుళ్ళు అది గ్రహించుకోవాలి, ఉండోళ్ళైనా అది గ్రహించుకోవాలి, గ్రహించుకుని ప్రవర్తించాలి వీళ్ళైనా.
మరి నాదెండ్ల మనోహర్ గారు తెనాలి నుంచి ఆయన అభ్యర్థిగా పోటీ చేస్తున్నారని, ఎమ్మెల్యే అభ్యర్థిగా, మరి అక్కడ గెలిచే ఛాన్స్ ఉందంటారా?
అక్కడ వాళ్ళ కాళ్ళు పట్టుకుంటున్నాడు ఇప్పుడు. ఓరు ఎట్టగట్టున్నాను గెలిపిండ్రా, అసలే నా మీద పడి ఏడుతున్నారు ఆయన అక్కడ కాళ్ళు పట్టుకున్నాడు తెనాలిలో నాదెండ్ల మనోహరం. ఆడ గెలవడం.
ఓకే అండి, సరే. మరి ఎన్ని కాకుండా మళ్ళీ వచ్చే 24 ఎన్నికల్లో జగన్ గారు మళ్ళీ సీఎం అవుతారంటారా?
జగన్ గారు సీఎం అవుతాడు, 175 175 కొడతాడు గ్యారంటీగా. వాళ్ళు ఎర్ర బుక్ పెట్టుకున్నారు. తర్వాత మాట ఈయనకుండే ఎజెండా ఈయనకు ఉంది.
మరి ఇంకోటండి, ఇప్పుడు టీడీపీ జనసేన బీజేపీ పొత్తు అన్నారు. మొన్న చిలకలూరిపేటలో రీసెంట్గా ఒక సభ పెట్టారు, అప్పుడు మోడీ గారు వచ్చారు.
వచ్చారు.
మోడీ గారు వచ్చి అంటే ఏపీ అభివృద్ధి జరిగింది అని మాట్లాడారే తప్ప ఎక్కడ జగన్ గారిని విమర్శించలేదు ఆయన.
ఎక్కడా జగన్ గారిని విమర్శించరా. ఎందుకు విమర్శిస్తాడు? జగన్ గారు ఏమైనా తప్పు చేస్తే జగన్ గారిని విమర్శిస్తాడు. కాకపోతే కాంగ్రెస్ ఈ ఒకటి అవుతాయి అన్నట్టుగా ఏదో అనకపోతే బాగోదు అన్నాడు. చంద్రబాబు నాయుడు గారు మోడీ గారికి శాలువా కప్పుతాడు అన్నాడు. శాలువా రాలా ఏమంటే ఒక ప్రధానమంత్రి వచ్చి ఒక స్టేజీ మీద ఉంటే శాలువా కప్పుతానికి ఆయన గౌరవించాలా? కనీసం శాలువా కూడా తేలా ఆ చంద్రబాబు నాయుడు. ఆ పవన్ కళ్యాణ్ పూల గుబ్బకే కూడా ఇలా అంత గౌరవించారు ఎవరిని?
మోడీ గారు.
మోడీ గారిని. అసలు ఆ సిగ్గు శారం, నాకు సిగ్గు లేదు నీకు శారం లేదని ఆ పురంధేశ్వరి చేసిన తిప్పలంతా, ఆ పురంధేశ్వరి చేసిన తిప్పలంతా. ఇప్పుడు ఈ ఉండోళ్ళందరూ తెలుగుదేశం వాళ్ళు వచ్చి నుంచున్నారు బీజేపీలో. బీజేపీలో ఒక్కడు తప్ప అందరు తెలుగుదేశం వాళ్ళు వచ్చి నుంచున్నారు. వాళ్ళ స్కెచ్ గీశారు చక్కగా. ఈ పురంధేశ్వరి బావగారు
మరిది
మరిదన్ను వదిన ఇద్దరు కలిసి స్కెచ్ గీశారు చక్కగా. వాళ్ళనే తీసుకొచ్చి నుంచోబెట్టారు. వీళ్ళందరూ అక్కడ రాసుకుంటున్నారులే, మోడీ అన్ను అనుష ఇద్దరు రాసుకుంటున్నారు. రేపు వాళ్ళకి తెలుసు ఇక్కడ జగనే గెలుస్తాడని.
అమిత్ షా.